Welcome to our channel. ఈరోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వృషభం, మిథునం, కన్యా, వృశ్చికం, మకర, మీన రాశుల వారికి నాలుగు మహాయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాల వలన ఆర్థిక లాభాలు, ఉద్యోగ అవకాశాలు, ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నడూ లేనంత విధంగా ఈ రోజు నుంచి కూడా ఈ యొక్క నాలుగు మహాయోగ యోగాలతో ఈ రాశుల వారికి మహాభాగ్య యోగాలు రాబోతున్నాయి. చంద్రుడు కన్యరాశిలో సంచారం చేస్తూ ఉన్నందున అత్యంత ప్రభావవంతమైన గజకేసరి యోగము, చంద్రమంగళ యోగము, చంద్ర బుధుల పరివర్తన యోగం కూడా కలగబోతూ ఉన్నాయి. అంతేకాక కర్కాటక రాశిలో రవి బుధుల కలయిక వలన బుధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వలన వృషభం, మిథునం, కన్యా, వృశ్చికం, మకర, మీనరాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశుల వారికి ఆదాయ వృద్ధి సంబంధమైన ప్రయత్నాలు, నిర్ణయాలు సమీప భవిష్యత్తులో తప్పకుండా లాభాలు ఇస్తాయి. వృషభ రాశి వారి ఈ రాశి వారి యొక్క పంట పండబోతుంది. ఆదాయాన్ని వృద్ధి చేసుకోవడానికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేపట్టి కొత్త పుంతలు తొక్కించడానికి సరైన సమయము. షేర్లు, స్పెక్యులేషను, ఆర్థిక లావాదేవీలను వడ్డీ వ్యాపారాలు అంచనాకు మించి లాభిస్తాయి. వివాదంలో ఉన్న ఆస్తి మీకే దక్కే అవకాశం ఉంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. కొద్ది ప్రయత్నంతోనే విదేశీ సంపాదన అనుభవించే యోగం కూడా తప్పకుండా ఉంటుంది. కన్యా రాశివారు ఈ రాశి వారికి కూడా మహాభాగ్య యోగాల వలన ఆదాయం ఎబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. రాజయోగాల వలన ఆర్థికంగా సంపన్నులు అవుతారు. షేర్లు, స్పెక్యులేషన్ విపరీతంగా లాభాలు పడతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తితో ప్రేమలో పట్టడం లేదా వివాహం నిశ్చయం అవటము జరుగుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. ఉద్యోగులు డిమాండ్ పెరుగుతుంది. శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. కన్యా రాశివారు ఈ నాలుగు యోగాలతో రాశ్యాధిపతి బుధుడు సంబంధం ఉండటం వలన ఈ రాశి వారికి విపరీత రాజయోగాలు, మహాభాగ్య యోగాలు కలుగుతాయి. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. జీతభత్యాలు అంచనాలు మించి పెరుగుతాయి. మరింత మంచి ఉద్యోగంలోనికి మారడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు వస్తాయి. వృత్తి వ్యాపారాల లాభాలు అంచనాలు దాటుతాయి. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీల వల్ల ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. వృశ్చిక రాశివారు నాలుగు మహాభాగ్యాల వలన ఈ రాశి వారికి ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. షేర్లు, ఆర్థిక లావాదేవీలు, లాటరీల వలన ధన వృద్ధి కలుగుతుంది. భారీ జీతభత్యాలు, హోదాతో కూడిన ఉద్యోగంలోనికి మారడానికి అవకాశం ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమై విలువైన ఆస్తిపాస్తులను సంపాదించుకోబోతూ ఉన్నారు. మకర రాశి వారికి ఈ యొక్క యోగాల వలన అత్యధికంగా లబ్ధి పొందే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతూ ఉంటారు. మీనరాశి వారు ఈ రాశి వారికి అనుకూల స్థానాలలో నాలుగు మహాల యోగాలు చోటు చేసుకోవటం వల్ల రాజపూజ్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు చాలా వరకు బయటపడతారు. ఆస్తి వివాదాలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.